ఇటీవల మీరు చేసిన సామాజిక కార్యక్రమాలకు గాను సామాజిక సేవారత్న అన్న అవార్డును కూడా మీరు అందుకోవడం జరిగింది. మీ సామాజిక సేవ నేపథ్యాన్ని కొంచెం వివరిస్తారా?
నేను నాయబ్రాహ్మణుల కుటుంబంలో పుట్టడం జరిగింది. నా కులవృత్తి చేసుకుంటాను. ముఖ్యంగా నాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. మా భార్య కూడా బ్యూటీ పార్లర్ నడిపిస్తే ఇద్దరు కుటుంబ పోషణ అంటే మేము ఇద్దరం పనులు చేస్తూ కులవృత్తి చేసుకుంటూ కూడా పిల్లల్ని సాదుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండడానికి ఇల్లు లేకున్నప్పటికీ కూడా నాకు సామాజిక సేవ కార్యక్రమం అంటే ఇష్టము. అదేవిధంగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పేరు మీద బర్త్డే సందర్భంగా కానీ, జయంతి సందర్భంగా కానీ, మా ప మదర్ పేరు మీద కానివ్వండి, అలాగే నా పిల్లలకు ఇద్దరు, ఒక కుమారుడు ఒక కుమార్తె ఉంది. వాళ్ళ బర్త్డే సందర్భంగా కూడా అంటే గ్రామ పంచాయతీ సిబ్బందికి బట్టలు పంపిణీ చేయడం, ఎవరన్నా తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే వాళ్ళకి సంవత్సరం పాటు ఫీజు కట్టడం, ప్లస్ యాచకులకు వస్త్రధారణ బట్టలు దుప్పట్లు పంపిణీ చేయడం, భోజన కార్యక్రమాన్ని ఇవ్వడం, గ్రామ పంచాయతీ సిబ్బంది ఒక గ్రామం శుద్ధిగా ఉండాలంటే వాళ్ళు చీకటితో లేచి వర్షాకాలం అనక ఎండాకాలం కానీ చలికాలం కానీ ఊరిని నీట్గా ఉంచుతారు. అలాంటి వాళ్లకు సాయం చేయాలనే ఉద్దేశంతో వారికి కూడా బట్టలు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నత చదువులు చదివి ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థి విద్యార్థులకు కూడా ప్రతిభ పురస్కారాలు అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా రక్తదానం చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. కరోనా విషయంలో కూడా చాలామంది ఇబ్బంది పడుతుంటే మాస్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల నాకు కూడా కొంచెం అంటే నేను చేసిన పది రూపాయలు నేను ఆస్తిపరంగా కాకపోయినా కూడా నాకు నా వంతుగా వృత్తభక్తి చేసిన దాంట్లో నాకు తృప్తి అనిపిస్తుంది. అలా చేయడం వల్ల నాకు బహుజన సమాఖ్య సమాజన వాళ్ళు పార్టీ వాళ్ళు తిరుపతిలో ఫిబ్రవరి పదకొండు నేషనల్ అవార్డు ఇవ్వడం జరిగింది.